జనగామ జిల్లా కేంద్రంలో ఈరోజు స్థానిక ఎన్ఎంఆర్ గార్డెన్స్లో బీసీ జేఏసీ వివిధ కుల సంఘాలతో సమావేశం సంఘం అధ్యక్షుడు దూడల సిద్దయ్య గౌడ్ అధ్యక్షతన ఏర్పాటు చేయగా నూతన స్టీరింగ్ కమిటీ ఏర్పాటుకు చర్చించింది. ఈ సమావేశంలో అడక్ committee chairman Sevelli Sampath, vice chairman Dharmapudi Srinivas, సలహాదారులు డాక్టర్ కల్నల్ భిక్షపతి, కంచరాములు, ముఖ్య నాయకులు మంగళంపల్లి రాజు, జాయా మల్లేష్, పండుగ హరీష్ ముదిరాజ్, కొత్తపల్లి అవినాష్, సింగిరి ప్రశాంత్ యాదవ్లు మాట్లాడుతూ జనగామ జిల్లా బీసీ జేఏసీ తెలంగాణ వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలకు దిక్సూచిగా ఈ కమిటీ పనిచేయబోతుందని తెలిపారు.
పక్కకు పెట్టాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అటువంటి వ్యక్తులైతేనే జేఏసీలో చేరండి, బీసీల కోసం కొట్లాడాలి. ఎందుకంటే మొన్న జరిగిన ఉదాహరణ మనందరికీ తెలుసు. ఓ సర్పంచ్ని సరే అది తాత్కాలిక కమిషన్ కదా, మమ్మల్ని ఎట్లా విస్మరిస్తారు వాళ్ళు, ఆడ బీజేపీ వాళ్ళు ఉన్నారు. రకరకాలుగా జేఏసీ అంటేనే బీసీలు అన్ని వర్గాల ప్రజలు, అన్ని రాజకీయ పార్టీలు ముక్కుమ్మడిగా ఉండి బీసీల కోసం పోరాటం చేసే వేదికనే జేఏసీ. అప్పుడు మాత్రము పార్టీలను విమర్శించకుండా మా పార్టీ గొప్పది మీదని అనే పోవడం పోవడం వల్ల ఇటువంటి అనర్థాలు జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఎవరైనా భవిష్యత్తులో ఉండాలనుకునే వాళ్ళు వాళ్ళు వాళ్ళ పార్టీ వేదిక మీద మాట్లాడుకోండి. బీజేపీ ఉంటే టీఆర్ఎస్, టీఆర్ఎస్ ఉంటే కాంగ్రెస్, విమర్శించుకుందాం పార్టీల వారిగా. జేఏసీ ఏర్పడ్డప్పుడు మాత్రం బీసీలకు నినాదమే ఉండాలి. బీసీల కోసమే కొట్లాడే విధంగా ఎవరైతే బీసీలను అడ్డుకుంటున్నారో, ఏ రాజకీయ పార్టీ అయితే అడ్డుకుంటుందో వాళ్ళని మాత్రమే టార్గెట్ చేసి వాళ్ళు దిగొచ్చే విధంగా మన ఉద్యమాలను రూపకల్పన చేసుకోవాలని కూడా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సో ఇంకోటి, మరి రేపు కమిటీ అనేది వేసుకునేది ఉంటే ఇప్పుడు కొందరు మా వాళ్ళు ఉండాలని కొందరు, అంటే నాకు ఇంటర్నల్గా సమాచారం ఏంటంటే ఒక టీం టీములుగా డివైడ్ అయ్యి వచ్చినారు. వీటికి నా తెలిసిన విషయం, మా వాళ్ళని పెట్టుకుంటాం మా వాళ్ళు పెట్టుకుంటామని ఉన్నది. ఇది ఎవరో టీం వస్తే ఏ ఒక్కరి కోసము ఒక రాజకీయ పార్టీ కోసము ఏర్పడ్డ జేఏసీ కాదు. ఆ రాజకీయ పార్టీ లబ్ధి పొందడానికి అన్ని కుల సంఘాలను వాడుకొని నాయకులు కావాల్సిన అవసరం ఎవరికి లేదు. కాబట్టి అందరూ కూడా అటువంటి ఆలోచన ఉంటే విరమించుకోండి. నేను అనేది ఏంటంటే జేఏసీ కన్వీనర్ని కావచ్చు, ఇంకెవరిని కావచ్చు, అన్ని కుల సంఘాల నుండి ప్రతిపాదన తీసుకోండి. ఇప్పుడు మీరు వచ్చిన వాళ్ళు ఏదో నలుగురు చెప్పగానే నలుగురు మెజార్టీ చేతులు లేపింది కదా ఫలానా ఏదైనా చేద్దాము అనే విధంగా కాకుండా, అంటే నా అభిప్రాయం, వ్యక్తిగత అభిప్రాయము, అన్ని కుల సంఘాల పెద్ద మనుషులు ఎవరైతున్నారో సరే అధ్యక్షులు తీసుకుంటారా, నాయకులను సమిష్టిగా ముందుకు తీసుకుపోయి రేపు మంచైనా చెడైనా కూడా ఫుల్ టైం ఉద్యమం కోసము ఎవరైతే నడిపించే నాయకులు ఉంటారో కుల సంఘాల వారీగా పేర్ల సేకరణ చేసి అట్లా చేసుకున్నట్టే ఏ లొల్లి పంచాయతీలు ఉంటాయి. ఇక లేకుంటే ఇక
ఉపాధ్యక్షునిగా చేశాను. నేను గత వన్ ఇయర్ డాక్టర్ భిక్షపతి ఉన్నాడు, భిక్షపతి అన్న గారితో, మంగళంపల్లి రాజుతోటి, జనగాంలో చాలా మంది బీసీ నాయకులతోటి చర్చ పెడతా ఉంటే, ఏదైనా జనగాంలో బీసీలు ఐక్యంగా ఉంటే అన్ని పార్టీలను మా బీసీల లాభం జరుగుతుంది, మనం ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉన్నది, బీసీలు ఐక్యం కారు కానీ అయినామనుకో మనకు తిరుగులేని శక్తి ఉంటుందని చెప్పి నేను చాలా మందితో మాట్లాడుతూ ఉన్నా. అనుకోకుండా మొన్న బంధు పిలిపించిన రోజు నేను హైదరాబాద్లో ఉన్నా. యా మల్లేష్ కావచ్చు, మంగళంపల్లి రాజు కావచ్చు, సిద్ధన్న కావచ్చు, ఐదారు కూర్చొని అన్న సంపతన్న నువ్వు కూడా రా అని చెప్తే నేను కూడా ఆ మీటింగ్ రావడం జరిగింది. మీటింగ్కి వస్తే నేను కన్వీనర్ కావాలి కానీ తప్పకుండా తెలంగాణ వ్యాప్తంగా బీసీలు కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారు. ఎందుకంటే మాట ఇచ్చింది నిలుపుకున్నది, నిలుపుకొని ఇప్పుడు కాంగ్రెస్లో ఏం మాట్లాడతారు, రెండు మూడు విషయాలు ఏంటంటే పాత రిజర్వేషన్ అంటారు, లేదు పార్టీ పరంగా ఇస్తా అంటారు. నేను దాన్ని వ్యతిరేకిస్తున్నాను. ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తా అన్నావు కదా, ఇస్తే చలో, బీఆర్ఎస్కు రాదు, నా బీజేపీకి రాదు, మైలేజ్ అంతా కాంగ్రెస్ పార్టీకి వస్తుంది. ఇయ్యనప్పుడు ఇవాళ నేనేమంటే పార్టీలు కాదు, ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేయాల్సిన బాధ్యత పార్టీ కాంగ్రెస్ పార్టీ అమలు చేయదు. కాంగ్రెస్ పార్టీ ప్రపోజల్ పెట్టింది, బీజేపీ అమలు చేయాలి. బీజేపీ రెండు ప్రభుత్వాలను, బీజేపీ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీతోటి మన ఫైట్ మనం ఎవరితో చేస్తాం? ఇవాళ ఈ ఈ యొక్క రిజర్వేషన్ అమలు కావాలంటే రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము అమలు చేయాలి. ఏదైనా మాట్లాడాలంటే కూడా రెండు ప్రభుత్వాలను మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఇవాళ నేను ఏమంటున్నా, రేపు నేను నేనున్న సేమ్ అధికార పార్టీలో ఉన్న వాళ్ళు వాళ్ళ పార్టీల గురించి మాట్లాడలేరు. రేపు పొద్దున టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటే నేను కూడా బాధ్యత తీసుకొని నేను కూడా మాట్లాడలేను. ఎందుకంటే నేను అదే ప్రభుత్వంలో ఉండి నేను అదే పార్టీని విమర్శించలేను. ఎప్పుడు కూడా ప్రతిపక్ష నాయకులు కొట్లాడాల్సి ఉంటుంది, మాట్లాడాల్సి ఉంటుంది. నేను ఏమంటున్నా, ఇవాళ బీసీల ఏకమైనం. రేపు అన్ని పార్టీలలో చాలా మంది మనం గత అరవై సంవత్సరాలుగా రాజ్యాధికారం అంతా ఓసీల చేత, రెడ్డిల చేతిలో రాజ్యాధికారం ఉన్నది. ఇవాళ విద్యలో కావచ్చు, ఉద్యోగాలలో కావచ్చు, రాజకీయాలలో కావచ్చు మనం అణగదొక్కబడ్డాం. ఇవాళ తెలంగాణ తెచ్చుకున్నాం. ఇవాళ బీసీల కోసం ఒక ఉద్యమం స్టార్ట్ అయింది. తెలంగాణ ఉద్యమం ఎట్లయితే స్టార్ట్ అయిందో బీసీల ఉద్యమం స్టార్ట్ అవుతుంది. ఇలా అందరం మమేకం కావాలి. ప్రతి ఒక్క మనిషిలో ఉన్నది బీసీ బీసీ అనే ఫీలింగ్ ఉన్నది. మనం ఐక్యంగా నేను డే వన్ ఇక్కడ మీ అది ఏదైతే మన కార్యాచరణ అయిపోయినాక ఇక్కడ మీటింగ్ రోజు అన్నా, రేపు పొద్దున్నుండి నా మీద చర్చలు జరుగుతాయి చూడు, విచ్ఛిన్నం చేస్తారన్న. తర్వాత ఈయన సంపత్ పనిచేయలేడు, ఆయనకు సపరేట్ ఉన్న నేను ఏమీ చేయలేదు. ఆ రోజు ఆ ఇష్యూ అయిపోయింది, వెళ్ళిపోయినా. దీని మీద రకరకాల చర్చలు జరిగినాయి. నేను ఏమంటున్నానంటే ఆ చర్చలకు తావియకండి, దయచేసి చెప్తున్నా. నేను కూడా మీ అందరు చేతులు జోడించి దండం పెట్టి చెప్తున్నా, నాకు అవకాశం ఇచ్చినని బీసీ సంఘంలో పనిచేస్తా, అవకాశం ఇవ్వకున్నా బీసీ సంఘంలో పనిచేస్తా. ఎందుకంటే బీసీలము రాజ్యాధికారం మనంతా యూనిటీ ఉండకపోతే ఇప్పుడు నవ్వులాట ఏమైతే అంటే ఒక్క ఒక్క కార్యక్రమం చేస్తే వాళ్ళలో ఐక్యత లేదని చెప్పి మిగతా వాళ్ళు నవ్వుకునే పరిస్థితి చేయకూడదు. నేనేమన్నా నిజంగా కూడా ఆ రోజు పొరపాటు ఉంటే నేను తప్పకుండా మన వాళ్ళు కూర్చున్నప్పుడు నేను సంజాయి చెప్పేవాడిని. ఏదన్నా రెక్టిఫై చేసుకుని నిజంగా పొరపాటు చేసి ఉంటే బ్రదర్ నేను ఇంకొకసారి అట్లాంటి పునరావృతం కాకుండా నేను రెక్టిఫై చేసుకుంటాను చెప్పేవాడిని. సరే అది ఇష్యూ అక్కడ మీడియా ఉన్నది, నేను ఏం మాట్లాడలేకపోతున్నా. నేను ఎంతసేపు ఏం మాట్లాడినా అంటే ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చింది, ఇది అమలు చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్కు ఉన్నది, చేయాల్సింది బీజేపీకే ఉంది అని చెప్పే వాడిని తిట్టపోయేటోని కాదు. ఏం మాట్లాడు, అది అసంపూర్తి కాకముందే మాట్లాడుకోవడం జరిగింది, అది పేపర్లో రావడం జరిగింది. అట్లాంటిది రాదు. భవిష్యత్తులో నాకు కనుక మీరు నిజంగా అవకాశం ఇస్తే పొరపాటు జరగకుండా అందరినీ కలుపుకొని, అన్ని సంఘాలను కలుపుకొని ఒక మంచి పేరు తెచ్చే విధంగా బీసీలకు ఒక మంచి నాయకునిగా ఉంటానని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.